హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో Charan kitchen వీడియోలో అయితే ఈరోజు ఆకుకూరతో పుల్లగూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. తోటకూర పుల్లగూర చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. నా స్టైల్లో ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందుగా అయితే నాలుగు కట్టలు తోటకూర తీసుకున్నాను. తోటకూరని ఇది సన్నగా ఇలా కట్ చేసుకోవాలా, కాడలతో కూడా కట్ చేసుకోవాలండి. కాడలతోనే మనకి విటమిన్స్ ఉంటాయి. ఇలా అంతా కూడా ఆకంతా కూడా ఇలా కట్ చేసేసుకొని ఎడలపాటి గిన్నెలో పోసేసుకోవాలి. నీట్గా నాలుగైదు సార్లు అయితే కడుక్కోవాలి ఆకంతా కూడా. ఇలా కడిగేసుకున్నది ఒక జల్లి గిన్నెలో పెట్టేసుకున్నాం. ఇలా పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి బాండిలు బాగా వీటెక్కిన తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పోసాను. ఆయిల్ కూడా బాగా వీటెక్కిన తర్వాత పది ఎండుమిర్చి తీసుకున్నానండి. మనకి ఎంత కారం తగ్గినన్ని తీసుకోవచ్చు మీరు. నేనైతే పది ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, హాఫ్ టే ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు వేసి ఇవన్నీ కూడా కొంచెము దోరగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్స్ కూడా కట్ చేశాను రెండు. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే మూడు కట్ చేసుకున్నాను సన్నగా. ఇలా కట్ చేసుకున్నట్టు కూడా ఇది ఇందులో పోసేసుకొని ఆయిల్లో బాగా మగ్గాలండి. టమాటా అనేది కొంచెం టైం పడుతుంది టమాటా మగ్గే లోపల. ఈ ఆకు కూడా ఎత్తి మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఇందులో పోసేసుకొని ఈ పోపుకు పడేలాగా బాగా గెరితో ఇలా కలుపుకుంటూ ఉండాలా. గ్యాస్ సిమ్లోనే పెట్టుకోవాలండి, అడుగంటిపోతుంది లేకపోతే. ఇలా అంతా కూడా ఆకంతగా పోపుకు పడేలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాం. ఇది ఆయిల్లో కొంచెం టైం పడుతుందండి మగ్గేదానికి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా గెరితో కలుపుకుంటూ ఉండాలా. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఆకు మగ్గినాక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత వాటర్ అన్నీ కూడా ఇంకిపోయాయి చూడండి. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. పసుపు కూడా అంతా బాగా కలుపుకొని నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని ఇందులో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి చింతపండు వేసిన తర్వాత. అంతేనండి, ఆకుకూర అనేది ఉడికిపోయింది. వాటర్ కూడా ఏం లేవు చూడండి, ఇనికిపోయినాయి. ఇట్లా వాటర్ పోస్తే తొందరగా కూడా ఉడికిపోతుంది ఆకు. ఇదంతా కూడా ఒక ఎడలపాటి గిన్నెలో తీసుకొని రుద్దుకోవాలండి. ఆకు అనేది తగినంత సాల్ట్ వేసుకొని మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో ఇలా మెత్తగా రుద్దుకోవటమేను. మనకి సట్టు ఉంటుందండి రుద్దుకునేది, దాంట్లో పోసి రుద్దితే ఈ ఆకు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే లేదు కాబట్టి స్టీల్ గిన్నెలో వేసి రుద్దుతున్నాను. మీకు కూర రుద్దుకునే సెట్టునే రుద్దుకోవచ్చు. బాండిలు పెట్టి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వచ్చి శనగపప్పు, కచ్చపచ్చి దంచిన ఎల్లుల్లిపాయ, ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక కరివేపాకు వేసేసుకొని మనం ఇంతవరకు రుద్ది పెట్టుకున్నాం కదా ఆకు అనేది ఈ పోపులో పోసుకోవటమేనండి. అంతేనండి. ఆకు ఈ పోపులో పోసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికి ఉడికించుకున్నాం. ఇది ఇలా ఉడికిన తర్వాత మనం ఒక బౌల్లోకి పోసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉన్న ఆకు పుల్లగూర మా నెల్లూరు స్టైల్లో చేశానండి. ఈ వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్.